ఎమ్మెల్యే గారు వచ్చినాక ఎవరు ముట్టుకోవద్దు. ప్రియతమ శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారికి కావలి ఆర్యవైశ్య సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం. మన కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్తీక వన సమారాధనకు విచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గారికి, కావ్య కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్తీక సమారాధన మన ప్రియతమ నేత సుస్వాగతం.
సాధయామి రోచమానాన్ సాధయామి యజస్రాన్ సాధయామి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవబోతున్నాయి. సో చిన్నారులందరూ కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కనీసం దండం కూడా పెట్టుకోలేదండి. మేడం, దయచేసి ఎవరు స్టేజ్ ఎక్కద్దు ప్లీజ్.
ఈరోజు మహాలింగార్చన, రుద్రాభిషేకము, బిల్వపత్రార్చన, అలాగే దీపార్చన మొదలగు విశేషమైన కార్యక్రమాలు నిర్వహించారు. కాశీ నుండి తీసుకొచ్చిన నర్మద బాణలింగమునకు మాటలు రావు, ఎందుకంటే అందరూ ఏదో చెప్తుంటారు సహజంగా, లేకపోతే ఏదైనా రాసుకోను అప్పుడు చూసి చదవడానికి కూడా కష్టపడతారు. కానీ నిజంగా కావలి ఈ ప్రాంతం శాసనసభ్యుల వారి వరకు నిజంగా కార్తీక మాసము పరమాత్ముని యొక్క ఆవిర్భావం గురించి ప్రవచనకర్తలాగా ఆయనే ప్రవచనం చెప్పేశారండి. వారు నిజంగా గొప్ప విషయం అన్నమాట. నిజంగా భగవంతుడు వారికి ఇచ్చిన వరం. నిజంగా ఆయన గురుస్థానంలోనే ఉండి విద్యార్థిని విద్యార్థులకు విద్య చెప్పేవారని చెప్పని నాకు రమేష్ గారు చెప్తూ ఉండేవారు అనమాట. నిజంగా ఆ స్థానం ఉంది కాబట్టి ఆ వాక్ ఉందండి. అటువంటి వాగ్దేవి ఇంకా విశేషంగా అనుగ్రహించాలని కోరుకుందాం. అది కూడా వాగ్దేవి నక్షత్రమే, ఇంకా అంతకంటే ఏం కావాలి, సరస్వతి అమ్మవారి నక్షత్రమే అంట. నిజంగా అది గొప్ప విషయం అన్నమాట. కాబట్టి వ్యవహారికంగా బాలస్వామి నక్షత్రం, వ్యవహారికంగా చూస్తే కూడా మూలా నక్షత్రమే. అంటే అటువంటి సరస్వతి దేవి కృప నిజంగా వారికి అపారంగా ఉందండి. అది అపారంగా వారికి ఉండబట్టే వారి నుండి అనేక వందలాది వేలాది మంది లక్షలాది మంది ఈరోజు ఉత్తమమైన స్థానంలో ఉన్నారనమాట. నిజంగా ఒక గురువు విద్యను ఇవ్వటం అంటే చాలా గొప్ప విషయం. అందరూ ఐశ్వర్యాన్ని ఇస్తానికి ఆలోచిస్తారు, ప్రసాదం ఇవ్వటానికి, ఆస్తి పాస్తులు ఇవ్వడానికి ఆలోచిస్తారు, వస్తువులు ఇవ్వడానికి ఆలోచిస్తారు. కానీ గురువు మటుకు జ్ఞానాన్ని ఇవ్వడానికి ఆలోచించారు. అటువంటి నిజంగా వారు కూడా గురుస్థానంలో ఉండి విద్యార్థిని విద్యార్థులకు కూడా మంచి జ్ఞానాన్ని ఇవ్వటం, అలాగే ఉన్న ఈ సోదరులందరూ, ఆర్యవైశ్య సోదరులందరూ, అలాగే కావలి పట్టణ ప్రాంతం ఈ మండలంలో ఉన్న వారందరికీ కూడా నిజంగా మంచి విషయాలు చెప్తూ వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా చాలా గొప్ప విషయం. వారి చేతితో కోటి దీపోత్సవ కార్యక్రమం ఒక్కసారి అలా ప్రారంభం చేసి వెళ్తే ఆనందిస్తారు.
అమృతేనావృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభి.
భ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సమ్రాజ మధవ్యో సానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర హర మహాదేవ హర శంభో శంకర హర.
వారికి మేము పాదయాత్రలో ఉండగా ఈ ప్రాంతంలో శ్రీనివాస కళ్యాణ కార్యక్రమానికి వారు కూడా ఇచ్చేసి వారు దర్శించి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారు ఒక మాట చెప్పారు, భగవంతుడి దగ్గర నాకు ప్రసాదమే కావాలి, నాకు వేరే ఏ సత్కారాలు వద్దండి అన్నారు. నిజంగా ఇంతమందిలో ఈ నేను ఎంతో మందిని చూశాను, అధికారుల్ని అనాధికారుల్ని, కానీ ఇటువంటి భావన కలిగిన ఏకైక భక్తి తత్వం కలిగిన అటువంటి చక్కటి నిర్మలమైన మనసు కలిగిన వారు కావలిపట్న శాసనసభ్యులు అన్నమాట. వారి యొక్క భక్తి శ్రద్ధ విశేషం కాబట్టి నేను బయలుదేరదామన్నా కూడా కాదు స్వామి, వారు వస్తున్నారు అన్నారు. సరే, అట్లాగే ఈ యొక్క విషయాన్ని తెలియపరిచినాక నేను ఒక సెకండ్ ఆగి వెళ్తాను అయ్యా అన్నాను. ఎందుకంటే వారిలో అటువంటి భక్తి ఉంది కాబట్టి మేము కూడా ఈరోజు ఈ సెకండ్ ఉండటం జరిగిందనమాట. ఎందుకంటే నేను స్వయంగా ఆ రోజు చూశాను, నేను ఏమి ఇచ్చినా నాకు వద్దు, ప్రసాదం మాత్రమే ఇవ్వండి అన్నారు. చాలామంది ఏంటంటే నాకు ఏమి ఇవ్వలేదేంటి, నాకు మంచిగా నన్ను ట్రీట్మెంట్ చేయలేదని అడుగుతుంటారు. కానీ వీరిలో చూస్తే ఎంత భక్తి అంటే అంత భక్తి ఉంది. భగవంతుడి ముందు అందరం సమానులే అనే యొక్క భావన స్థితి వారి కలగటం చాలా గొప్ప విశేషం. వారి యొక్క ఆదరాభిమానాలు ఉండబట్టే ఆర్యవైశ్యులందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు చేసుకెళ్తున్నారు. వారికి ఇంకా భగవంతుడు విశేషమైన శక్తిని ప్రసాదించి ప్రజల యొక్క అండదండలు కూడా భగవంతుడు ద్వారా ప్రసాదింప చెయ్యాలని నేను మనస్ఫూర్తిగా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు చేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో కావలిపట్నం వాళ్ళు చేయాలి. వారితో పాటు మన శాసనసభ్యుల వారు కూడా ఉండాలి. వారు ఉంటే ఇంకా విశేషంగా కార్యక్రమం ముందుకు చేసుకు వెళ్తూ ఉంటారన్నమాట. వారు ఉండాలి, వీరు ఉండాలి. వారి సంకల్పం ఏది ఉంటే అది నెరవేరుతుంది. వారి సంకల్పం ఏది ఉంటే అది పరమాత్ముడు విశేషంగా ఇస్తారనమాట. ఈరోజు ఎంతో అద్భుతంగా ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం చేయటం చాలా గొప్ప విశేషం. మేము ఈ కార్యక్రమానికి విశేషంగా జరుగుతుంది కాబట్టి మేము కూడా అంత దూరం నుంచి అయినా పనులన్నీ పక్కన పెట్టి వచ్చామన్నమాట. మరలా ఇప్పుడు నాలుగు కార్యక్రమాలకు వెళ్ళాలి. నాలుగు కార్యక్రమాలు ఉన్నా కానీ కావలి వాళ్ళు అసలు ఎందుకో తెలియదు కానీ కట్టేస్తారు నన్ను ఇక్కడికి వస్తే. ప్రేమతో పాశం, ప్రేమ పాశం అనమాట. ఆ బంధం తెలియదు ఎందుకో కావలి వాళ్ళకి విశేషంగా ఉందన్నమాట. కాబట్టి నిజంగా వారి యొక్క ప్రేమ, భక్తి, శ్రద్ధ చాలా విశేషమైంది. నేను అందరికీ ఏం చెప్తున్నా అంటే డిసిప్లైన్ ఒకటి మనం మెయింటెనెన్స్ చేయాలి. దానికోసం స్పెషల్గా టీచింగ్స్ ఇవ్వాలి మీ అందరికి కూడా. ఎందుకంటే మనము హిందూ ధర్మంలో అనేకమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కానీ డిసిప్లైన్ భగవంతుడి దగ్గరికి వచ్చేసరికి తొందరగా అయిపోవాలంటాం. ఎట్లా? ఇక్కడి నుంచి తిరుమల వెళ్ళాలంటే ఒక మూడు గంటలు పడుతుందా? సుమారు మూడు గంటలు. దర్శనం అడుగు పది నిమిషాలు అయిపోవాలని అడుగుతారు. ఎట్లా న్యాయమా చెప్పండి? ఇక్కడి నుంచి కాశీ వెళ్ళాలంటే ఒక రోజున్నర ప్రయాణం ఇంచుమించుగా. దర్శనం అరగంటలు అయిపోయిందా, గంటలు అయిపోయిందా? ఇంత ప్రయాణం చేశాం కదా, ఫ్లైట్లో వెళ్ళినా కూడా అంత తొందరగా వెళ్ళలేం కదా, అవునా కదా? కాబట్టి భగవంతుడు మనకి ఎటువంటి యోగ్యత ఉందో మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, మనం చేసుకున్న పుణ్యం వల్ల మనకు కలిగిస్తారనమాట. కాబట్టి అటువంటి యోగ్యత మీరు అందరూ సేవ చేస్తుంటే భగవంతుడు ఎప్పుడు మిమ్మల్ని సేవ్ చేస్తూనే ఉంటాడు. మీరు ఎంత సేవ చేస్తే భగవంతుడు అంత సేవ్ చేస్తారనమాట. మీ అందరినీ కూడా పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేయాలని మనస్ఫూర్తిగా నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు చేస్తున్నాం. నీరాజనం.
ఇక్కడికి విచ్చేసిన వైశ్య సోదరులందరికీ కూడా కార్తీక మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, కార్తీక మాసం, మాఘమాసం రెండు కూడా పవిత్రమైన మాసాలు. ఈ మాసాలలో ముఖ్యంగా కార్తీక మాసం శివార్చనకు, శివుని ఆరాధనకు పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసం నందు మన వైశ్య సోదరులందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడిగా తటవర్తి రమేష్ గారు ఒక కొత్త వరవడికి నాంది పలుకుతూ వ్యయ ప్రయాసలు ఓర్చుకొని ఈరోజు గెలిచిన అధ్యక్షుడైన రోజు నుంచి నిరంతరం కూడా నెలకొక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆర్యవైశ్య సోదరుల యొక్క గొప్పతనాన్ని, వాళ్ళ విలువలను సమాజానికి తెలియజేస్తూ దైవానికంగా, సేవాపరంగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ రాష్ట్రంలో కావలి ఆర్య సోదరుల యొక్క యూనిటీ, ఆర్య సోదరుల యొక్క క్రమశిక్షణని ఈరోజు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసే విధంగా కావలి సోదరులు నిర్వహిస్తున్నందుకు కావలి ఆర్య సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ, నిజంగా ఈ మాసం శివుడికి ప్రీతిపాత్రమైన మాసం. అందుకే సనాతన ధర్మంలో శివంతో పుట్టినటువంటి మన జన్మ, శివం నుంచి బిందువు, బిందువు నుంచి నాదం, నాదం నుంచి ఈ పరమేశ్వరం, పరమేశ్వరం నుంచి ఈశ్వరుడు, ఈశ్వరుడు నుంచి విష్ణువు, విష్ణువు నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి ఆత్మ, ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి గాలి, గాలి నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి ఉద్భవించింది మన భూమి. ఈ పంచభూతాల సాక్షిగా ఈ సృష్టి ఉద్భవిస్తే, ఈ ఉద్భవించినటువంటి సృష్టిలో ఈరోజు మనకు అన్నాన్ని అందించటానికి అన్ని రకాల ఔషధాలు పుడితే, మనిషి జన్మలో అన్నిటికంటే గొప్ప జన్మగా మన అవతారం ఎత్తితే, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు పుడితే, పుట్టిన జీవరాశుల్లో ఒక్క మనిషికే మాట్లాడే హక్కును కల్పించి మిగతా జీవరాశులన్నింటినీ చెట్ల రూపంలో, గుండె అంటే గుడ్ల రూపంలో కానీ, గర్భం నుంచి కానీ, శరీరం నుంచి కానీ, భూమి నుంచి కానీ ఉద్భవించినటువంటి అన్నీ కూడా ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవరాశులు ఒక్క మనిషి కోసం పనిచేస్తున్నాయి. వాటన్నింటినీ సద్వినియోగం చేసుకోమని దేవుడైన ఈశ్వరుడు విష్ణువు అందరూ కలగలిపి మనకి ఈ సృష్టినిస్తే నిరంతరం కూడా చెట్లని వాడుకుంటున్నాం, పక్షుల్ని వాడుకుంటున్నాం, తింటున్నారు, ఫలాలు తింటున్నాం, ఆకులు తింటున్నాం, అన్నీ తిని మంచి జన్మనిచ్చినందుకు సర్వదా సర్వదా కృతజ్ఞై ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లి మంచి జన్మని ప్రసాదించినందుకు జీవితాంతం నేను కృతజ్ఞ బద్దులుగా ఉంటానని దేవుడి దగ్గర మోకరిల్లేదానికే ప్రతి ఒక్కరు కూడా గుడికి సందర్శించడం అనేది మన సనాతన ధర్మంలో నేర్పినటువంటి గొప్ప విషయం. స్వామి లేదంటే శివుడి యొక్క లింగాన్ని మనం చూసినప్పుడు సృష్టి రహస్యం ఎక్కడుందో తెలుసుకుని పుట్టిన జన్మకి సార్థకతగా తల్లిదండ్రులు ఆస్తులు ఇస్తే ఎంత కృతజ్ఞతగా నెలకొక్కసారో సంవత్సరానికి ఒక్కసారో పిండ ప్రదానం పెడుతున్నామో, ఈ సృష్టికి తండ్రి అయిన మనకి ఇన్ని జీవరాశులు ఇచ్చినందుకు దానికి కృతజ్ఞతగా నిరంతరం కూడా ఉదయం సాయంత్రం దేవుని ఎడల ప్రేమను పెంచుకుని దేవుని ఎడల ప్రేమానురాగాలతో ఉండే విధంగా మనిషి జన్మనిస్తే ఆ జన్మకి సార్థకం. ఈ రోజు కార్తీక మాసంలో శివార్చన నిజంగా చేస్తున్న వైశ్య సోదరులందరినీ కూడా కులానికి ప్రాతిపదికైనటువంటి పీఠాధిపతి, పీఠానికి అధిపతి అయినటువంటి పీఠాధిపతి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం చేసినందుకు నిజంగా కావలి వైశ్య సోదరుల పక్కన తిరిగే వ్యక్తిగా పుట్టినందుకు నిజంగా గర్విస్తున్నాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మీరు మేము కలిగి కావలి ప్రశాంతతగా ఉండేందుకు మీరు నిరంతరం నాతో నడిచి నన్ను పెంచుతూ నన్ను నాతో రాజకీయంగా నా పక్కన తిరుగుతూ నిరంతరం మేము ఉన్నామని ధైర్యాన్ని ఇస్తూ నాకు ఈ కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన వైశ్య సోదరులు ఎప్పుడు కూడా నా హృదయంలో ఉంటారనే విషయం మీకు తెలుసు, నాకు తెలుసు. అందుకనే నన్ను గెలిపించే నాడు కూడా చెప్పా, కావలి వైశ్య సోదరులకు ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా కావ్య కృష్ణారెడ్డి మొదటి బిడ్డగా, పెద్దింటి బిడ్డగా, పెద్ద బిడ్డగా మీ ఇంటికి వచ్చి కాపలా కాస్తాడని నాటి నుంచి నేటి వరకు మీరు మేము కలిసి అదే విధంలో పయనిస్తున్నాం. తప్పకుండా మన అందరం కూడా కలిసి కావాలని కాపు కాసుకుందాం. మా గురువు గారు చెప్పినట్టుగానే తప్పకుండా కావలిలో తప్పకుండా మాత వాసవి మాత యొక్క పెనుకొండ వాసవి మాతగా నామకరణం చేసినప్పుడు కూడా కావలిలో కార్యక్రమాన్ని నిర్వహిద్దామని దాంట్లో నేను కూడా పాలు పంచుకుంటానన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మీరు అందరికీ కూడా కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.